నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి pocharam srinivas reddy ప్రచారంలో ఎమోషనల్ అయ్యారు. రోడ్డు షో నిర్వహించి లబ్ధిదారులకు ఇంకా ఇరవై ఆరు కోట్ల రూపాయలు రావాలని, రాకుండా స్థానిక కాంగ్రెస్ నాయకులు అడ్డుకుంటున్నారని ఆరోపించారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత డబ్బులు ఇవ్వకపోతే కలెక్టర్ కార్యాలయం ముందు లబ్ధిదారులు భార్యతో పాటు ధర్నా చేస్తానని, వినకపోతే ప్రాణత్యాగానికి సిద్ధమని హెచ్చరించారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఇంకా ముప్పై కోట్లు ఇవ్వాలి. మా చెల్లెళ్ళు మా అక్కలు ఇల్లు కట్టుకున్నారు, పేమెంట్ కోసం అడుగుతున్నారు. మంత్రిగా లెటర్ ఇచ్చిన, ఉత్తరం ఇచ్చిన ఉత్తరం, కానీ ఇప్పటికీ సమాధానం లేదు. నేను ఒక్కటే మనవి చేస్తున్నా, ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఈ ఇరవై ఆరు కోట్ల రూపాయలు పేమెంట్ ఎవరికైతే రావాలనో మా అన్న అన్నలు కూడా వినండి, మా చెల్లెళ్ళు అక్కలు వినండి, మీకంటే పెద్దవాడిని, అందుకే అన్న అంటున్నా నేను. మీరు నాకంటే చిన్నవారు అందరు చెల్లెళ్ళు నాకు వినండి. పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత మే పదమూడు తర్వాత ఒకవేళ పేమెంట్ రాకపోతే మిమ్మల్ని అందరిని తీసుకుపోయి కలెక్టర్ ఆఫీస్కి ధర్నా చేపిస్తా. కోట్లు ఇప్పించిన ఇంకా ముప్పై కోట్లు ఇవ్వాలి. మా చెల్లెళ్ళు మా అక్కలు ఇల్లు కట్టుకున్నారు.